యుఎస్ డాలర్ గత యాభై ఏళ్లలో ఎప్పుడూ లేని ఒక ఆల్ టైమ్ లో అని చెప్పాలి. వాళ్ళ క్రెడిట్ స్కోర్ని పూర్తిగా డౌన్గ్రేడ్ చేశారు. ఇక అమెరికన్ డాలర్ యొక్క పర్ఫార్మెన్స్ అంటారా, టెన్ పర్సెంట్ కూడా మీకు డ్రాప్ని ten percent last six months గత ఆరు నెలల్లో చూస్తే టెన్ పర్సెంట్ డ్రాప్ అయినా ఉంది అనుకోవచ్చు. అసలు మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది, పిచ్చి వాళ్ళ చేతిలో రాయి, కో కోతి కొబ్బరి చిప్ప ఇస్తే ఎలా ఉంటుంది అన్న సామెత ఇక్కడ వర్తిస్తుంది అని మనం అనుకోవచ్చు. ఈ పిచ్చివాడు తనకు పిచ్చినట్టుగా తనకు తోచినట్టుగా ఏం మాట్లాడుతున్నాడు, అతను ఒక జీనియన్స్ అండి, ఇప్పుడు ఎవరికి అర్థం కాదు, తర్వాత చాలా భవిష్యత్తులో బాగా ఉంటుంది, ట్రంప్ ఎంత గొప్ప వ్యక్తో అర్ అర్థమవుతుంది అని అనుకోవచ్చు. ట్రంప్కి కూడా ఫ్యాన్స్ ఉంటారు, అతను ఒక నాయకుడు అండి, చాలా తెలివైన వాడు. ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఏం చేస్తాడు ఎవరైనా? ఫస్ట్ ముందు ఆ రంగానికి సంబంధించిన నిపుణులను అడగాలి. నేను ఇట్లా ఆలోచిస్తున్నాను, నా ఆలోచన కరెక్టా కాదా, నేను మోనార్క్ని, నేను ఒక నియంతని, నేను చెప్పిందే కరెక్ట్, మీరు అందరూ వినాలి అని ఆర్థిక నిపుణులు కూడా ఇతను చెప్పిందే వినాలి అనేలాగా బిహేవ్ చేస్తున్నందుకు ఇవాళ అమెరికా యొక్క ఫారిన్ పాలసీ ఉంది. దాని రిజల్ట్స్ మనం చూస్తున్నాం కదా. నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత అంటే యాభై ఏళ్లలో for the first time American dollar ఇంత భారీగా పతనం అవ్వడం చూస్తున్నాం, ప్రపంచం కూడా చూస్తుంది. దీని రిజల్ట్స్ ఏంటి? భారత్ యొక్క కేసు తీసుకోండి. ఇప్పుడు మన పర్సెప్షన్ నుంచి అమెరికా డాలర్ పతనాన్ని మనం చూద్దాం. మనం ఏం చేస్తున్నాం? మనం సెంట్రల్ బ్యాంక్ అంటే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తున్నారు? వాళ్ళ వద్ద ఉన్న ఫారిన్ ఫారెక్స్ ఎక్స్చేంజ్ అంటే అమెరికన్ డాలర్ రిజర్వ్స్ ఉంటాయి కదా, వీటిని అంతా అమ్మేసి బంగారాన్ని కొంటున్నాం. గ్లోబల్ మార్కెట్లో డాలర్స్ అమ్మేసి బంగారం కొని మన గోల్డ్ రిజర్వ్స్ని పెంచుకుంటున్నాం, గణనీయంగా పెంచుకుంటున్నాం. ఇదంతా ప్రపంచం చూస్తుంది. ఎప్పుడైతే భారత్ లాంటి ఒక మేజర్ ఎకానమీ అమెరికన్ డాలర్ని ఓపెన్ మార్కెట్లో అమ్మడం మొదలు పెట్టారో ఆటోమేటిక్గా తక్కిన దేశాలంతా, అంటే ఇప్పుడు ఇథియోపియా ఉంది, ఒక చిన్న దేశం అది, కానీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మాకు అమెరికన్ డాలర్ కన్నా చైనా యొక్క యువాన్ చాలా ముఖ్యం, మా లోన్స్ అంతా మేము యువాన్లోకి కన్వర్ట్ చేసుకుంటాము, యుఎస్ డాలర్స్ మాకు వద్దు అని అంటున్నారు. ఇది జరుగుతోంది. ఒక దేశం ఎప్పుడైతే ఇట్లా చేయడం మొదలుపెట్టిందో, అమెరికన్ డాలర్ మాకు వద్దు, వేస్ట్, దీని పర్ఫార్మెన్స్ బాగాలేదు, దీని యొక్క క్రెడిట్ స్కోర్ కూడా ఇవాళ మార్కెట్లో తగ్గిపోయింది, నిలబడటం లేదు, టెన్ పర్సెంట్ డౌన్ఫాల్ ఉంది, ఇది కరెక్ట్ అయిన వ్యవహారం కాదు అని అనుకుంటుంటే, ఎందుకు అమెరికా యొక్క ఆర్థిక విధానాలే కరెక్ట్గా లేవు అందుకని మాకు వద్దు అని ఎప్పుడైతే భారత్ లాంటి ఒక మేజర్ ఎకానమీ ఉన్న కంట్రీ ఇట్లా మొదలు పెట్టింది అనుకో ఒక క్యాంపెయిన్, చిన్న చితక దేశాలంతా అర్థం చేసుకుంటారు. భారత్ అమెరికన్ డాలర్ మాకు వద్దు, ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటే, రుణాలు కావాలనుకుంటే అలా అమెరికా డాలర్ రూపేణానే వస్తాయి. ఎవరైనా అక్కడ లోన్స్ తీసుకోవాలి అనుకుంటే అట్లానే ఇస్తారు లోన్స్. అట్లా కాదు, నాలుగు వందల ఎనభై అమెరికన్ బిలియన్ డాలర్స్ ఈ వాట్ల యునాన్ యువాన్ ట్రాన్సాక్షన్స్ లోకి జరుగుతున్నాయి. ఈ లెండింగ్ అంటాం కదా, ఈ లెండింగ్ చైనా వాడి యువాన్ రూపంలో జరుగుతుంది. ఎందుకు సడన్ గా చైనాకి ఇంత ప్రపో సపోర్ట్ ఎందుకు వస్తుంది ప్రపంచం అంతా అంటే, భారత్ని చూసుకున్నాం అనుకోండి, మొన్నటికి మొన్న రిలయన్స్ వాళ్ళు, అదాని గ్రూప్ వాళ్ళు, వీళ్ళంతా ఏం చేశారు, రష్యాని రష్యాకి యువాన్ రూపంలో పేమెంట్ చేశారు. అంటే మనము ఒప్పుకున్నాం. ఎందుకు? గత ఇరవై ఏళ్లలో, ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి అమెరికన్ డాలర్స్ కంటే యువాన్, చైనా వాళ్ళ యువాన్, జపాన్ వాళ్ళ ఎలెవెన్ ఇలా ఉంది. మనం గత మూడేళ్ల నుంచి డీడాలరైజేషన్ గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు? రష్యన్ ఆయిల్స్ కొంటున్నాము, రష్యాపై శాంక్షన్స్, వాళ్ళకి డాలర్ పేమెంట్ అనేది ఎవరు చెయ్యరు. ఇప్పుడు నిన్నటికి నిన్న ఒక షాకింగ్ వార్త, రష్యా యొక్క డిప్యూటీ విధానం అలెగ్జాండర్ డిప్యూటీ ప్రధానమంత్రి అలెగ్జాండర్ నోవాక్ ఆయన మీడియాతో మాట్లాడుతున్నాడు. మేము ఈరోజు నుంచి రష్యా లాంటి ఒక దేశము మేము పేమెంట్ చేయాలి, భారత్ కావండి చైనా కావండి పేమెంట్ చేయాలి లేదా పేమెంట్ తీసుకోవాలి, ఎందుకంటే హైయెస్ట్ లెవెల్ ఆఫ్ ఆయిల్స్ అమ్ముతున్నాం కదా, కాబట్టి ఎట్లా చూసుకున్నా మీరు ఇవ్వడము తీసుకోవడము నేషనల్ కరెన్సీ రూపంలోనే చేస్తున్నాము. అంటే భారత్తో అంటే రూపీ అంటున్నాం, చైనాతో అంటే యువాన్ అంటున్నాం. Ninety to ninety five percent మా ట్రాన్సాక్షన్స్ అన్నీ ఇలాగే జరుగుతున్నాయి. అమెరికన్ డాలర్ అనేది మా ఎకనామిక్ కండిషన్స్లో లేనే లేదు. ఫర్ the first time ఇట్లాంటి వార్తలు వినిస్తున్నాం. అమెరికన్ డాలర్ కాకుండా ప్రపంచ దేశాలు ఇట్లా వ్యాపారం చేయడము ఎప్పుడు చూడలేదు. ఇవాళ ఒక కొత్త ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఈ కొత్త ట్రెండ్ ఎట్లా వెళ్తుందంటే, బ్రిక్స్ దేశాలంతా మేము లోకల్ కరెన్సీలోనే వ్యాపారం చేస్తాం, అమెరికన్ డాలర్ వాడం. అంటే మనం ఇప్పుడు రష్యాకి పేమెంట్ చేయాలి, సో మనం ఏం చేసాము, స్పెషల్ రూపీ వాస్ట్రో అకౌంట్ని ఓపెన్ చేస్తాం. దీని ప్రభావం ఏమంటుంది అంటే Russia Russia rouble Indian rupee మధ్యలో వ్యాపారం, వాళ్ళ డబ్బులు మన అకౌంట్కి వస్తుంది, మన అకౌంట్ డబ్బులు వాళ్ళకి వెళ్తాయి డబ్బులు. ఇవి ఎట్లా చేయాలి ట్రాన్సాక్షన్స్, పేమెంట్ అంతా ఎట్లా చేయాలి, ఇదంతా ఒక బ్యాంకింగ్ సిస్టమ్ని పెట్టుకున్నాం. స్పెషల్ రూపీ వాస్ట్రో అకౌంట్ దీని పేరు. రేపు ఇది ఎట్లా మారుతుంది, వాస్ట్రో అకౌంట్ ఎట్లా మారుతుంది, రష్యా వాళ్ళు మనల్ని రిక్వెస్ట్ చేస్తారు, ఏమంటే మేము చైనా వాళ్ళకి వంద బిలియన్ అమెరికన్ డాలర్లు ఈ వాల్యూ, పేమెంట్ చేయాలి. ఓకే, నో ప్రాబ్లం, మేము చేస్తాం, రష్యా డబ్బులు మన వద్ద ఉంది కదా. సో వాళ్ళు ఏం చేస్తారు, మన సెక్యూరిటీస్, వాళ్ళ గవర్నమెంట్స్కి సంబంధించిన infrastructure, roads and buildings, market, వీటి మీద పెట్టుబడులు పెడతారు. ఎందుకంటే మనం ఇచ్చే రూపీని మేజర్గా వాళ్ళు వాడలేకపోతున్నారు. సో అట్లాంటప్పుడు ఏమవుతుంది, మన వద్ద రష్యా డబ్బుని తీసుకొచ్చి చైనాకి రూపీ రూపీని పంపిస్తాం. చైనా వాడు కూడా యాక్సెప్ట్ చేస్తాడు. మళ్ళీ చైనాకు రష్యాకి మధ్య వ్యాపారం ఏమండి, మేము భారత్కు ఒక యాభై మిలియన్ అమెరికన్ డాలర్స్ ఇవ్వాలి, డాలర్స్ డాలర్స్ అంటున్నాము, కానీ డాలర్స్ ఎక్కడ పేమెంట్ జరగదు. సో చైనా వాడు మన వాడి యువాన్ రూపంలో పేమెంట్. ఇట్లాగా ఇది మెల్లమెల్లగా U S over use your own currency, మీ మీ కరెన్సీనే మార్చుకో ఉపయోగించుకోండి, మీ కరెన్సీతోనే వ్యాపారాలు చేయండి, ఇంకొక దేశంతో మార్పిడి చేసుకోండి. ఇట్లా ఈ అమెరికన్ డాలర్ అనేది అక్కడనే లేదు, వాడు ఎక్కడో ఉండి నేను శాసిస్తున్నాను, నేను నియంతని, నేను నేను అగ్రరాజ్యాన్ని అని మాట్లాడాల్సిన అవసరం లేదు. మీ మీద శాంక్షన్స్ విధిస్తాను, ఈ టారిఫ్లు ఇదంతా నథింగ్ అండి. మన దేశం మనం కలిసిమెలిసి వ్యాపారాలు చేసుకుందాం, మనం అమెరికాను పక్కన పెట్టండి. సో మనకు ఏది అనుకూలమో అది మనం చేద్దాము. ఇవాళ లెండింగ్ అనండి, లోన్ బారోయింగ్ అనండి, ఇదంతా చైనాకు యువాన్లో జరుగుతుంది. మనకు ఒకవేళ ప్రపంచ స్థాయిలో అప్పులు కావాలంటే వాళ్ళు రూపీ రూపేనా ఇస్తారు, సర్టిఫికేట్స్, బాండ్స్ ఇస్తారు. అంటే అమెరికన్ డాలర్ అనేదే లేకుండా చేసేసాం మనం. ఇది మూడేళ్ల నుంచి చేస్తూ ఉంటే ఇవాళ రష్యా వాళ్ళు ఏమంటున్నారు, ఇది వాళ్ళ స్వయంకృత అపరాధం, అమెరికా వాడు తీసుకున్న నిర్ణయం వల్ల వాడు తీసుకున్న గొయ్యి అందులోనే వాళ్ళు పడ్డారు. ఈరోజు మేము అమెరికా యొక్క డాలర్ రిజర్వ్స్ ఉన్నాయి, మేము మీకు పేమెంట్ చేస్తాము అంటే ఏ ఒక్క వెస్ట్రన్ కంట్రీ, దాన్ని యూరోప్ యూనియన్ కూడా ఒప్పుకోవడం లేదు. అట్లాగే వాళ్ళు కూడా అమెరికన్ డాలర్లో మాకు పేమెంట్ చేయడానికి ఇష్టపడటం లేదు. దాంతో మాకు మేజర్ మార్కెట్స్ భారత్, చైనా వాళ్ళతో లోకల్ కరెన్సీలోనే మేము వ్యాపారం చేస్తాము, హాయిగా ఉంది, రేపు డిజిటల్ కరెన్సీ అన్నప్పుడు ఈ సమస్యలు అసలే ఉండవు అని అంటున్నారు. ఈ వాస్తవ అకౌంట్స్ ఇట్లాంటివి ఏమీ ఉండవు అప్పుడు. అట్లాంటి ఒక సిచ్యువేషన్ వస్తే డాలర్ యొక్క పతనం మనం కళ్ళ ముందు చూస్తున్నాం. నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత వాళ్ళు ఏదో ఒక రకంగా కోలుకున్నారు. కానీ ఇవాట్ల రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ లోపలే అమెరికా అతిపెద్ద పతనాన్ని చూడబోతుందని వాళ్ళ నిపుణులే చెప్తున్నారు, వాళ్ళ ఆర్థిక నిపుణులే చెబుతున్నారు, భారత్లో ఉండే ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. యావత్ ప్రపంచం అమెరికన్ డాలర్ మీకు సమాధి అయిపోతుంది అని చెప్పి క్లియర్గా మాట్లాడితే, మరి డీ డాలరైజేషన్ అన్నప్పుడు, బ్రిక్స్ కరెన్సీ అంటున్నప్పుడు, బ్యాంకింగ్ సిస్టమ్ అంటున్నప్పుడు, బ్రిక్స్లో ఇంకా కొన్ని దేశాలు కలిసి వీళ్ళందరూ అమెరికన్ డాలర్ని తన్ని తరిమేస్తారా? అట్లాంటి ఒక సిచ్యువేషన్ వస్తే ప్రతి ఒక్క అమెరికన్ కూడా డొనాల్డ్ ట్రంప్ని రోడ్డు మీదకి లాగి చితక్కొడతారని అంటూ మీకు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీ ఇష్టానుసారం నువ్వు పాలసీని మార్చుకుంటే మార్కెట్ స్టెబిలిటీ అనేది ఉండదు. మరి డీ డాలరైజేషన్ అనబడే ఈ ప్రక్రియ, దీనిని మీరు ఎట్లా చూస్తున్నారు? డీ డా ఈ డీ డాలరైజేషన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు? అమెరికన్ డాలర్ కోలుకుంటుందా తిరిగి అని కామెంట్ చేయండి. భారత్ మాతాకి జై.